Hi hello welcome back to our channel. And ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మేమైతే మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో ఇంకా అందుకని తిరుపతి బస్ స్టాండ్కి అయితే వచ్చాను అనమాట. ఇంకా ఇక్కడ బస్సుల్లో వచ్చేసి చాలా రకాలు ఉన్నాయి అసలు. ఇంకా ఫస్ట్ టైం అయితే ఎలక్ట్రిక్ బస్ అయితే ఎక్కాము. అసలు చూడటానికి అయితే చాలా బాగుంది. అండ్ ఎలా ఉంటుందో కూడా చూద్దామనేసి వచ్చాము. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉంది నార్మల్ బస్తో పోలిస్తే. ఇంకా స్మూత్గా అసలు ఎంత బాగా పోయిందో అసలు జర్నీ అయితే, అసలు సౌండ్ ఏం రాకుండా స్మూత్గా పోయింది. ఇంకా మనీ కూడా ఫుల్ నిద్రేసాడు. ఫస్ట్ ఆర్యన్ అయితే మనీ పక్కన కూర్చో అన్నాడు, బట్ వాడికి టికెట్ లేదు కాబట్టి మీ ఒళ్ళో కూర్చోబెట్టుకోవాలి అన్నారు. సో ఇంకా వీడు కూడా పడుకునేసినాడు. మంచిగా నిద్రపోయి లేచే కొదికి ఇంకా మధ్యలో అక్కడక్కడ అమ్ముతారు కదా కుకుంబర్స్, మొక్కజొన్నలు వాళ్ళు వస్తారు కదా. సో ఇంకా అప్పుడు ఈ మాదిరిగా కుకుంబర్స్ అయితే తీసుకొని మంచిగా తిన్నాము. తిన్న తర్వాత ఇంకా మేమైతే kalikiriలో అయితే దిగేసాము. ఇది వచ్చేసి మదనపల్లి దగ్గర ఉంటుందన్నమాట kalikiri. ఇంకా ఇక్కడ నుంచి ఒక చిన్న పల్లె ఉంది, ఆ పల్లె దగ్గరకి అయితే ఆటోలో పోవాలి. కొన్ని కొన్నిసార్లు బస్సులు కూడా ఉంటాయి.
ఇంకా
kalikiriలో వచ్చేసి ఈ సైనిక్ స్కూల్ అనేది చాలా ఫేమస్ అనమాట. ఇది వచ్చిన తర్వాత అసలు ఫుల్ డిమాండ్ అయిపోయింది kalikiri అంటే. ఇంకా మా పల్లె దగ్గరకు అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి కొంచెం దూరం అయితే లోపలికి నడవాలి. ఇంకా ఇది వచ్చేసి ఏమంటే ఇది కట్టించింది వచ్చేసి మా పెదనాన్న. ఇది మా నాన్నమ్మ తాతయ్య వాళ్ళ పేరు పైన అయితే ఈ మాదిరిగా పేరు రాయిచ్చి పెట్టారు. అప్పట్లో ఎవరైనా బస్సు కోసం వెయిట్ చేసేటప్పుడు ఇక్కడ కూర్చోవడానికి. ఇప్పుడు అది అలా అయిపోయింది, చూడంగానే బాధేసింది. ఇంకా ఇక్కడ నుంచి నార్మల్గా అయితే నడవాలి, బట్ ఇప్పట్లో ఏమంటే ఆటోలు వచ్చేసాయి అనమాట. ఒక యాభై రూపాయలు ఇచ్చేసామంటే వాళ్ళు ఇంటి ముందర అయితే దించేస్తారు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంట్లో అప్పుడప్పుడు వస్తూ ఉంటాం కాబట్టి కొంచెం ఇల్లు అయితే క్లీన్ చేసుకొని ఇంకా ఇంట్లోకి కావాల్సిన కొన్ని సామాన్లు అయితే చిన్న అంగడి ఉందన్నమాట. సో ఇంకా అంగట్లోకి పోయేసి తీసుకొచ్చుకున్నాము. ఇక్కడ ఈ గుళ్ళో అయితే ఇప్పుడు భజన జరుగుతూ ఉంది. చిన్నప్పుడు కూడా ఏమంటే మా నాన్నమ్మ బయటకు వచ్చి ఇద్దరం అరుగు పైన కూర్చునే వాళ్ళము. అప్పుడు ఆ భజనల సౌండ్లు సేమ్ ఇప్పుడు ఎలా ఉందో అలాగే ఉందన్నమాట.
ఏమి పద పద ఓపెన్ చేయి పద.
ఇంకా ఇప్పుడు నైట్ డిన్నర్కి వచ్చేసి అమ్మ ఎర్లీ మార్నింగే లేచి ఇంకా లెమన్ రైస్ చేసి డబ్బాలో అయితే పెట్టుకొని తీసుకొచ్చుకున్నాము. సో ఇంకా ఇప్పుడు అదే తిన్నామన్నమాట. తినేసి పడుకున్నాము. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా ప్రతి ఒక్కరికి నానమ్మ వాళ్ళ ఇల్లు సమ్మర్ హాలిడేస్ అంటే చాలా మెమరీస్ ఉంటాయి కదా, నాకు కూడా అలాగే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు నేను చూపించబోయే ఇల్లు వచ్చేసి ఇది మెయిన్ నానమ్మ వాళ్ళు ఉన్న ఇల్లు. ఇంకా అలాగే మేము ఎప్పుడు వచ్చినా కూడా కానీ హాలిడేస్కి మోస్ట్లీ ఇక్కడే స్పెండ్ చేస్తాము. ప్రజెంట్ ఇప్పుడు మేము ఉండే ఇల్లు వచ్చేసి ఒక చిన్న ఇల్లు లాగా ఉండేది.
చిన్నప్పుడంతా ఇక్కడ వచ్చి పడుకునే వాళ్ళం అనమాట. సమ్మర్ హాలిడేస్కి వస్తాం కదా, ఆడ స్టెప్స్ ఉంటాయి మిద్దికి, ఆడ నుంచి ఎక్కి అందరం వరుసగా పడుకునేవాళ్ళం.
హా, ఆ రోజులే వేరే.
ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి బయట నుంచి అయితే ఇడ్లీ తెచ్చుకొని తినేసాము. ఇంకా తిన్న తర్వాత ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని స్టార్ట్ అయితే అవుతున్నాము. ఇక్కడ ఈ ఇంట్లో అయితే ఎవరు నానమ్మ వాళ్ళు ఎవరు లేరనమాట. సో ఇంకా మేమే ఈ మాదిరిగా ఇల్లు కట్టుకొని అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. సో ఇంకా ఈ నుంచి మెయిన్ రోడ్ దాకా మనం నడుస్తూ వెళ్ళాలి. సో ఇంకా మధ్యలో చెట్లు అన్నీ చూసుకుంటూ పోతూ ఉన్నాము. ఇంకా వర్షం కూడా పడుతూ ఉన్నింది, అసలు గొడుగులు కూడా ఏమీ లేవు ఇంట్లో. సో వర్షం పడకూడదు అనుకుంటూ ఉన్నాము. ఇంకా దారిలో చింతకాయలు కనబడితే ఇంకా సరే చింతకాయలు తీసుకెళ్ళి కొంచెం పచ్చడి ఉప్పు కారం వేసుకొని దంచుకుందాము అనుకున్నాం. కానీ చాలా పిందెలు అనమాట, చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, అసలు కండే లేదు. సో ఇంకా మళ్ళీ మెయిన్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి అయితే రాయచోటికి వెళ్ళాలి. ఇంకా మన హీరో కిరణ్ అబ్బవరం ఉన్నారు కదా, సో ఇప్పుడు అందరికీ rayachoti అంటే చాలా ఫేమస్ అయిపోయింది. సో అక్కడికి వెళ్ళాలన్నమాట మనము. ఇంకా మనీ వచ్చేసి తిరుపతికి అయితే వెళ్తాను అన్నాడు, చదువుకోవడం ఏదో ఉంది అన్నాడు. సో ఇంకా అమ్మ నేను ఆర్యన్ అయితే రాయచోటికి అయితే వెళ్దాం అనుకున్నాం.
ఇది గడి.
ఇంకా మనీ వచ్చేసి ఒక ఆటో వెళ్తూ ఉంటే kalikiriకి ఇంకా అలా వెళ్తున్నాడు. తను ఓ పక్క వెళ్తాడు, మేము ఇంకో సైడ్ వెళ్ళాలన్నమాట. సో ఇంకా ఇక్కడ ఫేమస్ ఏమంటే kalikiri దగ్గర ఈ సైడు అలసందల వాళ్ళు చాలా ఫేమస్ అనమాట. అసలు ఇక్కడ ఉంది కదా పక్కన షాపు, అది ఇప్పుడు క్లోజ్ చేశారు. మామూలుగా అయితే అప్పుడప్పుడు ఓపెన్ చేస్తారంట. అసలు వడలు వేస్తూ ఉంటే అసలు అయిపోతూ ఉంటాయి, చాలా రష్ ఉంటుంది. బట్ ఈరోజు ఏమో వేయలేదు. ఈరోజు కానీ వేసింటే మాత్రం అసలు ఫుల్ సేల్ జరిగిండేది. నేను చాలాసార్లు అయితే విన్నానమాట ఇక్కడ వడలు ఫేమస్, ఖచ్చితంగా అయితే తినాలి ఈసారి అనుకొని వచ్చాను. బట్ ఇక్కడేమంటే వడలే వేయలేదు, చాలా డిసప్పాయింట్ అయ్యాను. అలా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా సడన్గా వచ్చేసి ఆపోజిట్ సైడ్ రోడ్డు దగ్గర వచ్చేసి వేరే ఆయన అయితే వడలు స్టార్ట్ చేశాడు. ఇంకా దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ అలసందల వల్లే అనమాట. అప్పటికే జనాలు చూసారా, అసలు పిండి తెచ్చాడో లేదో వెంటనే జనాలు బండ్లు వేసుకొని వచ్చారు. అసలు ఎలా తెలిసిందో అసలు అర్థం కాలేదు. ఇంకా ఈ బేషన్ నిండా పిండి తెచ్చినాడు, అసలు మొత్తం అయిపోయింది. ఒక్కొక్కరు వచ్చేసి వందకి రెండు వందలకి అట్ట ఆర్డర్ చేశారు వడలు. ఇంకా వాళ్ళందరికీ చేసే గుదికి పిండి మొత్తం ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా మాకు వస్తుందో రాదో అనేసి అని చెప్పి ఆ అన్నని కనీసం పది రూపాయల కన్నా కొన్ని వడలు వేసేయండి అనేసి అని చెప్తే లాస్ట్కి కొన్ని వడలు అయితే ఇచ్చినాడు. ఇంకా ట్రై చేశాను. నాకు ఈ వెదర్కి అయితే ఓకే బాగానే ఉంది. బట్ మా మమ్మీ చేసినంత టేస్టీగా అయితే లేవు. మా అమ్మ ఇంకా పల్సగా చేస్తుంది అనమాట, చాలా బాగుంటాయి. బట్ ఇక్కడ వాళ్ళకి ఇవి నచ్చింది. సో ఇంకా మేము బస్సు కోసం చాలాసేపు వెయిట్ చేసినాము, ఇంకా రానే రాలేదు. ఇంకా లాస్ట్కి వచ్చేసి ఒక షేర్ ఆటో అయితే తీసుకొని ఇంకా అక్కడ నుంచి కలకడ దగ్గర దాకా అయితే ఆటోలో వెళ్ళాము. ఇంకా అక్కడ నుంచి అయితే బస్సులు ఉంటాయి అనేసి అని చెప్పారు. సో ఇంకా ఆటో ఎక్కాము. అసలు ఆర్యన్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయినాడు. అసలు ఆటోలో కూర్చొని ఫుల్ ఎంజాయ్ చేశాడు.
సో ఇంకా కలకడ దగ్గర నుంచి ఇంకా బస్సు అయితే తీసుకొని ఇంకా బస్సులో అయితే రాయచోటికి వెళ్తున్నాము. అయితే ఇంకా రాయచోటికి అయితే వచ్చేసాము. ఇంకా రాయచోటి నుంచి ఇంకా పక్కన పల్లెకైతే వెళ్ళాలి. ఇంకా మామూలుగా అయితే బస్సు ఉంటుంది. ఆ బస్సు ఏ టైంకి ఉంటుందో తెలియదు. ఇంకా అలాగే ఆటోలు కూడా వెళ్తాయన్నమాట. సో సేమ్ అమౌంటే తీసుకుంటారు అనేసి అని అంటే ఇంకా సరే అని ఏమన్నా కొన్ని స్వీట్స్ తీసుకొని ఇంకా వెళ్దాము అనుకొని ఆటో ఆటోలో అయితే ఎక్కాము. ఇంక ఇక్కడ లక్ష్మీ బేకరీ అయితే చాలా ఫేమస్ అనమాట రాయచోట్లో. వీళ్ళ బ్రాంచెస్ ఎన్ని ఉన్నాయంటే అన్ని బ్రాంచెస్ ఉన్నాయి. అన్నీ ఫ్రెష్గా బాగుంటాయి స్వీట్స్. ఇంకా కొన్ని స్వీట్స్ అమ్మమ్మ వాళ్ళకి, ఇంకా అలాగే పెద్దమ్మ వాళ్ళు కూడా పక్కనే ఉంటారనమాట. సో ఇంకా అందరికీ తీసుకొని ఇంకా స్టార్ట్ అయితే అయ్యాము. ఇంకా ఫస్ట్ అయితే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము, పోయేదారిలో కదా. సో ఇంకా వీళ్ళని కలిసేసి మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాం. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే అందరు ఇక్కడే ఉన్నారనమాట. అక్క వాళ్ళు ఉన్నారు, పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు. అసలు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అక్క అయితే ఆర్యన్ అయితే ఒకటే ముద్దులాడేసింది. ఇంకా ఈరోజు ఏమంటే స్పెషల్గా వీళ్ళు కార్తీక మాసం కదా, ఉసిరి చెట్టు కింద తిందాము అనుకున్నారంట. సో ఇంకా మేము కూడా యాడ్ అయ్యాము. కరెక్ట్గా లంచ్ టైంకి వచ్చాము. ఇంకా పెద్దమ్మ కొన్ని బోండాలు చేసింది. ఇంకా చేసిన ఫుడ్ అంతా అయితే తీసుకొచ్చి ఇంకా చెట్టు కింద అయితే పెట్టుకున్నాము.
పెట్టు అంట.
ఏమేమి వంటలు?
Rice,
rice,
lemon rice and vadalu and pappu
vadalu, pappu,
and sweets and sweets
sweets. ఈ పక్క ఏంది?
పెరుగు, మజ్జిగ.
మజ్జిగ.
This one is chocolates.
కొంచెం కొంచెం మాకు పెట్టండి.
చాలా చూడు, నీకే.
లెమన్ రైస్ చాలు చాలు, నాకు చాలు.
ఇద్దరు తినండి.
ఇంకా అన్నం తిన్న తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకొని బాగా మాట్లాడుకున్నాము అందరము. ఇంకా తర్వాత వెళ్దాము అనుకునే టైంలో మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. సరే అనేసి అని చెప్పి ఇంకా పెద్దమ్మ అయితే వేడి వేడిగా టీ పెట్టింది. మంచిగా టీ అయితే తాగుతూ మాట్లాడుకున్నాము. ఇంకా తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయ్యాము. అప్పటికి వర్షం పడుతూ ఉందన్నమాట, చిన్నగా తుంపర తుంపర. ఇంకా పిల్లలకైతే గొడుగులు ఇచ్చి ఇంకా మేము నడుచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళాము. అంటే అప్పట్లో మేము చిన్నప్పుడుగా ఉన్నప్పుడు ఏమంటే ఈ వీధులు చాలా ఫుల్గా ఉండేదన్నమాట. మనుషులతో కలకలలాడుతూ ఉండేది, పిల్లలు పెద్దలు చాలా బాగుండేది. ఇప్పుడు ఏమంటే అసలు ఒక్క మనిషి కూడా కనపడట్లేదు. అసలు ఫుల్ కోతులు ఎక్కువైపోయినాయి, మనుషులే కనపడలేదు. ఇంకా ముందర మంచం ఉంది కదా, నవారు మంచము, ఈ ఇల్లు అనమాట అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఈ మంచాన్ని నవారు మంచం అంటారా లేకపోతే ఇంకేమైనా మంచం అంటారా కింద కమెంట్స్లో అయితే షేర్ చేయండి, నేను మర్చిపోయాను. ఇంకా అమ్మమ్మ వాళ్ళైతే చల్లగా ఉందనేసి అని చెప్పి అన్నీ క్లోజ్ చేసి నీట్గా లోపల వెచ్చగా పడుకోనున్నారు.
ఇంకా మేము వెళ్ళి అమ్మమ్మనైతే పలకరించాము. అమ్మమ్మ అయితే గుర్తుపట్టింది కానీ తాత అయితే అసలు ఎవరు నువ్వు అనేసి అని అన్నారు. చూసి చాలా ఏండ్లు అయిపోయింది కదా. సో ఇంకా నేను చెప్పానమాట. ఇంకా చెప్తే ఓ ఇన్నాళ్ళకి వచ్చావా అమ్మ అనేసి అని చెప్పి ఇంకా మంచిగా మాట్లాడారు. సో ఇంక ఇప్పుడు వర్షం అయితే కొంచెం తగ్గింది. ఇంకా మొత్తం ఎక్స్ప్లోర్ చేశాను అనమాట. ఇది వచ్చేసి ఏమంటే మగ్గం నేస్తారు కదా, సో అదనమాట. అప్పట్లో బాగా నేసేవాళ్ళు. అన్నీ చూసుకుంటూ జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడ ఉంది చూసారా కింద కుండ, ఇది వచ్చేసి అప్పట్లో అమ్మమ్మ దీంట్లో నాన్ వెజ్ చేస్తారు. అసలు ఎంత టేస్టీగా ఉంటుందో, అసలు చాలా యమ్మీగా ఉండేది. ఇంకా వర్షం తగ్గిన తర్వాత ఇంకా తాతకి అమ్మమ్మకి బాయ్ అయితే చెప్పేసి ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం.
ఇంకా అమ్మమ్మ వాళ్ళకి బాయ్ చెప్పేసి ఇంకా మేమైతే శారీ షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇది ఎక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. సో నెక్స్ట్ వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. See you in the next video. Bye.